హాయ్ హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఇక్కడ పోలీసులు మొత్తం ఎలా ఉన్నారో, మొత్తం ఎక్కడ మొత్తం బ్లాక్ చేశారు అన్నీని. గాంధీ ఆసుపత్రిని మొత్తం వాళ్ళ చేతుల్లో తీసుకున్నారు. Allu Arjun గారు అరెస్ట్ అయిన సంగతి మనకు తెలిసిందే. కాకపోతే నాన్ బెయిలబుల్ వారంటీలో అరెస్ట్ చేసే విధంగా ఇప్పుడు ఆయన్ని వైద్య పరీక్షల కోసం ఇక్కడ గాంధీ ఆసుపత్రికి తీసుకొస్తున్నారు అనమాట. అక్కడ చూస్తున్నారు కదా పోలీసులు మొత్తం హాస్పిటల్ని వాళ్ళ హ్యాండ్ ఓవర్ లో తీసుకున్నారు. అయితే ఇక్కడ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే ఆ వైద్య పరీక్షలు పూర్తయిన వెంటనే అటు నుంచి అటు జైలుకు తీసుకెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం అనేది మనకు తెలియాల్సింది. అక్కడ ఆల్రెడీ చిక్కడపల్లిలో పోయి పిఎస్ నుండి ఆయన స్టార్ట్ అయ్యారని తెలుస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా మీడియా స్నేహితులు మొత్తం బ్లాక్ చేశారు, ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. చూస్తున్నారు కదా పోలీసులు. సో పరిస్థితి అయితే ఎట్లా ఉంది చూస్తూనే ఉండండి అప్డేట్ కోసం.